మా పేరు జవహర్ నరసింహారావు, మాది కిరాణా షాప్, మాది బంటిపల్లి రోడ్లో. ఇట్లా మా అమ్మాయి వివాహం గురించి కొద్దిగా లేట్ అవుతున్న ఉద్దేశంతో JKR దగ్గరికి రావడం జరిగింది. JKR దగ్గరికి వస్తే ఆయన సలహా మేరకు, ఆయన చెప్పిన అన్నీ కూడా సూచనల మేరకు పూజా కార్యక్రమం అయితే ఆయన ఇచ్చిన ఆ పేరు మార్పుడు చెప్పటం చెందటం అవన్నీ కూడా అలాంటివన్నీ కూడా వాళ్ళు పాప కూడా బాగా సక్సెస్గా చేసింది. చేసిన కార్యక్రమం మొదలుపెట్టిన 3 నెలలలోపే వివాహం సంబంధం కుదరటం, ఒక 2 నెలలనే మళ్ళీ తర్వాత వివాహం జరిపించడం జరిగింది. అట్లాగే ఏదైనా అవసరమైతే అట్లాగే మనకు తెలిసిన వాళ్ళు కూడా ఇలా పలానా చోటకి వెళ్ళండి, వెళ్తే బాగానే చెప్తున్నారు, లేక వెళ్ళని చెప్పి నేను చాలా మందిని పంపించడం కూడా జరిగింది. ఎవరైనా ఇబ్బంది ఉన్నా ఏదైనా మ్యారేజ్ విషయంలో కానీ ఇంకో రకంగా కానీ ఆస్తిపరంగా కానీ ఏ రకమైనా సరే ఇబ్బంది ఉన్నవాళ్ళు వచ్చి కలిస్తే దాన్ని తగు సూచన చేసి అది ఏ రకంగా చేస్తే బాగుంటుందో దాన్ని సరైన సజెషన్ ఇచ్చి ఆయన శాయశక్తులా కృషి చేసి ఇస్తారని హామీ చేస్తారని చెప్పి తెలియపరుస్తున్నాను. ఇప్పుడు అంతేకాకుండా వాస్తుపరంగా కూడా బాగా చూస్తూ ఉంటారు. ఇక్కడ శ్రీఆర్పురం మల్లుడు గారి ఇంటికి కూడా పంపించడం జరిగింది. అక్కడ సూచి చెప్పారు, మరి దాని మార్పులు చేర్పులు చేయాలని చెప్పారు. ఆ మార్పులు చేర్పులు చేసుకుంటే బాగుంటుందని చెప్పడం జరిగింది.